కండలెల్లగోయ కాసియ్య జాలని బండలోభి కాసపడిన గలది కొండ కింది పసిడి కోరిన చందము విశ్వదాభిరామ వినురవేమ. వాడిని ముక్కలు ముక్కలుగా కోసినా సరే అడిగిన వారికి ఒక్క పైసా కూడా విదిల్చడు. వాడు రాయిలాంటి పిసినారి. వాడి మీద ఆశ పెట్టుకోవడం ఎట్లా ఉంటుందంటే కొండ కింద పాతిపెట్టిన బంగారం కోసం అంగలార్చినట్టు అని అంటున్నాడు వేమన. పరమలోభి లక్షణం ఏమిటంటే ప్రాణం పోవటానికైనా సిద్ధపడతాడు, కానీ పైసా పోవటానికి ఇష్టపడడు. వాడు బండలోభి అంటే బండలాగా కఠిన హృదయుడు, కరగడు. బండకు అనేక ఛాయలున్నాయి. సామాన్యార్థమైతే విశాల శిల. వాడి కూటిలో బండబడ్డది అంటే వాడి తిండికే మోసం వచ్చిందని. బండ వాద్యం అంటే ఎంతకు తెగని కోర్టు కేసు అని. భారతం బండ పురాణం అనే సామెత కూడా ఉంది. బండ కత్తి అంటే మొండి కత్తి అని, ఎంతకీ తెగదు. బండకెత్తు అంటే మొండికెత్తు. బండతల అంటే బట్టతల, రాయిలాగా నున్నగా ఉంటుందని కాబోలు. బండ సంస్కృతంలో బండ, కన్నడంలో బన్న, తమిళంలో వండన్ అన్నట్టు బండ అనే ఒక జాతి కూడా ఉంది. ఘోర కృత్యాలు చేసి బిచ్చమెత్తుకునే ఒక నీచ జాతి. బిచ్చం ఇయ్యకపోతే బూతులు తిడతారు, అవే బండబూతులు. కొండ కింద బంగారాన్ని దాస్తారా? ఎందుకు దాయరు? కొండ కింద అంటే కొండ అడుగునని కాదు, కొండ కోణంలో అని, ఎవరికీ దొరకకుండా అని. తవ్వకాల్లో లంకె బిందెలు బయటపడవు, అవి అట్లా పాతిపెట్టినవే. కొద్దో గొప్ప మానవత్వం ఉన్నవాడికి ఆశపడితే అర్థం ఉంది కానీ కర్కోటకుడైన వాణ్ణి అర్థించడం వ్యర్థం అన్నది ఈ పద్య సారాంశం.